ఆత్మగల్లా మరి కొమ్మరాజుల మాత్రమే వీరమ్మ లేదని మరి తన మరణ సందర్భంగా మరి ఇరవై ఐదు ఆడలు పోసి విందు భోజనం చేసిన అగో మోక్ష ఫలం ఉండే జీవి కాని మరి రామకీర్తన దించిన వాళ్ళు మరి వీరమ్మ పేరు మీద మరి భర్త గల్లా రాములు, మరి కొడుకు మాత్రం అనగా మరి నాగరాజు, మరి కోడలు స్వప్నవ్వ, మరి కొడుకు శ్రీను, మరి కోడలు సంధ్యారాణి, మరి బిడ్డ మరి వల్లెపు మాత్రం పద్మవ్వ, మరి అల్లుడు చందు, మరి బిడ్డ గల్లా మరి శివరాత్రి శ్రీలత, మరి అల్లుడు సంపతు, మరి బిడ్డ గల్లా మరి శివరాత్రి కనుకనేమి మరి అనురాధ, అల్లుడు రాకేషు, మరి బిడ్డ మరి మరి మనవరాలు మరి శివరాత్రి మనుషవ్వ, మరి మనవడు నవీను, మరి ఎందరో కనిపిస్తాండ్రు. ఇంతమంది లోన ఇవాళ కనుకనేమి ఆత్మగల్ల వీరవ్వ లేదా అని ఎడబోతివి అవ్వ, ఏ రాజ్యం పోతివి, ఏ దేశం పోతివే అమ్మా, నీ మాట దొరకదాయనా అవ్వా వీరవ్వా అవ్వా. ఇవాళ ఇద్దరు కొడుకులు గాని ఇద్దరు బిడ్డలు గాని అవ్వా ఇవాళ భూమి మీద వేసి అవ్వో మా కట్టమేము చూసినవవ్వా, మా బాధేము చూసినవవ్వా. ఓ బిడ్డలారా, ఇక నేను వెళ్ళిపోతాను, నా బాగి వేరింది. ఒక రోజు గడిచే రెండు రోజులు గడిచే బిడ్డో ఇడికి ఇన్ని రోజుల పొద్దు గడిచిపాయనా అవ్వా. నీ మాటలే ముత్యాల మూటలవ్వో, నువ్వు నడిచిన బాట చిన్నవేంది అవ్వా, నీ మాటలన్నీ మూగబోయినయా. అల్లల్లనే రల్లు అల్లనే రల్లు అల్లల్లనే రల్లా, ఏది ఆ వీరవ్వ ఏడగాన రాదు ఈ నూరు మందిలోనా. బలగాన్ని వాసింది బంధుకు కలిగింది అల్లల్లనే రల్లా, ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయే అల్లల్లనే రల్లా. ఓ భర్త రాములు నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా, మన పాయిరాల జంట వాసిపోతున్నా అల్లల్ల నేరల్లో. నాదా చిలకాల జంట కూడా ఎడ వాసిపోతా అల్లల్ల నేరల్లా. కొడక నాగరాజు నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా. కొడక వాటికి నా బాకీ వేరు తందిరా అల్లల్ల నేరల్లా.
నా కోడల స్వప్నవ్వ నేను పోతానా, నా బిడ్డలు ఉంటాండ్రు. ఎన్నడన్నా నా బిడ్డలు మీ ఇంటికి వస్తే మీరు దూరం కొట్టకుండ్రి. నా కొడకరా శ్రీనన్నా నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా. నువ్వు చిన్న కొడుకు అని ప్రేమ కొద్ది కొడుక నిన్ను దాదుకున్నా. నా కోడల సంధ్య రాని నేను పోతానా, నేనుంటలేను బిడ్డ. బలగాన్ని వాసన బంధుకు జరిగిందో అల్లల్ల నేరల్లో. ఇక ఓ బిడ్డ పద్మవ్వ నేను పోతానా, నేను వెళ్ళిపోతున్నా. బిడ్డ నిన్ను నీ కన్నగాని రాత కాలేదు నా బిడ్డ పద్మవ్వ. రాక రాక నేను నీ ఇంటికి వస్తే మా అవ్వ వచ్చిందని అగో కళ్ళకు నిల్లిచ్చి కూసుండ పీటేసి అల్లల్ల నేరల్లా. ఓ బిడ్డ పద్మవ్వ నేను వెళ్ళిపోతానా, ఇక నా బాగి ఏరింది బిడ్డ, నా రుణబంధం మురిసిపోయింది, మా కన్న తల్లే చచ్చిపోయిందని బిడ్డ నా ఇల్లు మరిసేవు, నాతో మరిసేవు బిడ్డ. మీనార రాములు ఉంటాను బిడ్డో. ఎన్నడన్న ఒక్కనాడు బిడ్డ అద్దుమాలం లేసి మీ బాబు మీ ఇంటికి అత్తె పుట్టల పురుగు లెక్క నాన్నను చూసుకోండి బిడ్డలా. అల్లుడా చందన్న నేను వెళ్ళిపోతాను అల్లుడా, నా బిడ్డను తీసి నీ చేతిలో పెట్టినా కోపం వచ్చిన్నాడు ఒక్క మాట అన్నా ఒక్క దెబ్బ కొట్టినా నా పోటవ గాడికి వచ్చి నా బిడ్డ ఏడుస్తుంది నానా. ఓ బిడ్డ శ్రీలతమ్మ నేను వెళ్ళిపోతానా, నేను పండుగ అంటారాను, పబ్బ అంటారాను, ఎన్నడన్నా బిడ్డు నేను అది కత్తే నా పూటవ గాడి కత్తి అవ్వా నా గట్టం చూస్తురా నా బాధ చూస్తురమ్మా అని బిడ్డ నా తోటి నీ మాట చెప్పుతావా బిడ్డ, నీ నోటి మాట నాకు నేను నోసుకోకపోతే అల్లుడా సంపద అన్నా, ఇక నా బిడ్డను తీసి నీ చేతులు పెట్టినా అల్లుడా నీకు కోపం వచ్చిన్నాడు ఒక్క దెబ్బ కొడితే అవ్వా నన్ను నా భర్త కొట్టిను, నన్ను నా భర్త తిట్టిండా అని నాతోటి అయ్యా నా బిడ్డ చెప్పాదల్లుడా.
నోటి మాట నోసుకోకపోతే నా నోడి అయ్యా బిడ్డ
అల్లుడా సంపదన్న నేను వెళ్ళిపోతానా, మీ మామ ఉంటాడు అల్లుడు నీ కన్నా తండ్రి లెక్క నీ మామను చూసుకోవు.
తండ్రి
ఓ అల్లుడా, నేనున్న నాడోరే నా ఇంటికి వచ్చి పోండ్రి అల్లుడా. నా బాగి తేరింది, నా రుణ బంధం ఒడిసిపోయింది. ఓ బిడ్డ పద్మవ్వ, బిడ్డ శ్రీలత, రేపు తెల్లారినాక బిడ్డ మీ ఇళ్ళల్లో మీరు వెళ్ళిపోతే మీ ఇంటి పక్క పొంటి తల్లులు బిడ్డలార నిన్న మొన్న మీరు కనబడపోతిరి, మీరు ఎటు పోయి వచ్చిర్రంటే మా ఆత్మగల్ల మా తల్లి మా అవ్వ వీరవ్వ చచ్చిపోయింది, మా అవ్వ పండుగ చేసేస్తాను అని బిడ్డు మీరు అడిగిన తోటి
అయ్యయ్యో హరిరాజోడే చెప్పుకుంటా ఎడతారా పాడుకున్నా అంటే పడవనే పాదా పెట్టిపోతే బిడ్డ.
చెప్పుకుంటా ఏడతారు. ఇక పాడుకుందామంటే ఓడవని పాదాము నేను పెట్టిపోతి బిడ్డ. ఓ బిడ్డలార నేను వెళ్ళిపోతాను, నా బాకి తేరింది, నా రుణ బంధం ఒడిసిపోయిందమ్మా. ఓ బిడ్డ అనురాధా, ఓ మనవరాలా అనురాధ, నేను వెళ్ళిపోతానా, మా అమ్మ అత్తాదని మీరు ఎదురు చూడకుండ్రి.
అమాతానే పెరుదోడాకుండే
ఓ మనవరాలా అనురాధా, ఇవాళ పళ్ళగంప చుట్టూ పిల్లలు ముసురుకున్నట్టు ఇవాళ కనుకనే నా చుట్టూ అమ్మ అమ్మ అని ప్రేమ కొద్ది నన్ను పిలిస్తేరే నానా. ఓ మనవడా రాకేష్, నేను వెళ్ళిపోతాను, నా బాకి చేరింది, మీరు అన్నము దీనంగా నేను అది కట్టే మా అమ్మ బుక్క అని పక్క కల్లా పెట్టి మీరు అన్నము తింటారా నానా.
మనోడేనంగా ఏమాదే కతే అమ్మగానే పగల్లా
ఓ మనవరాలా అనుషవ్వ, నేను వెళ్ళిపోతానా, మనవడా నా వీరు నా బాకి చేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది.
అనవితరానా
ఇవాడి కనుకనేమి బాకి లేని అమ్మ వీరవ్వ బంధుకు జరిగింది నానా. ఓ కొడక నాగరాజు, కొడక శ్రీనన్న, ఎన్నడన్నా నా ఇద్దరు బిడ్డలు రా కొడుకులారా, మా అవ్వ చచ్చిపోయినా మాకిద్దరు అన్నదమ్ములు ఉండరని నా బిడ్డ పద్మవ్వ, నా బిడ్డ శ్రీలత, యా ఏడాదికోసారి రాకిట్ల పండుగ, యా పండుగ అత్తర కొడక,
ఏడాది గోదారి తగిన పండుగ పండుగ కొడుక
ఐదేళ్ల కోనాడు కొడుకుల పండుగ అత్తరా కొడుక, నా బిడ్డలు మీకు కొడుకులు పోసినా, మీకు రాకిట్లు కట్టినా, మీకు ఎల్లు ఉంటే చీరలు పెట్టి కొడక మీరు సాగదోలాలేరా, ఎల్లు వారు లేకపోతే నా బిడ్డల కాళ్ళు మొక్కురి కొడుకులారా.
తెల్లవారు ఉంటే తిరుగు కొడుక సగలో రాలేరా.
ఏ సెల్లైనా ఏ అక్కైనా కోరుకుంటది, అన్నదమ్ములు ఉన్నదాలు ఆశ ఉన్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలని కోరుకుంటారు ఆడపిల్లలు రా కొడక. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాలు అవ్వగారిల్లు కలిగి ఉన్నదాలని కోరుకుంటారు ఆడపిల్లలు.
ఆ
బావలు పేదోళ్ళు అయిన వరుసకు పెద్దోళ్ళురా కొడుకులారా అని ఇయ్యా బలగాన్ని వాసి బందుకు జరిగేనా ఇయ్యా చక్కని వీరవ్వ దేవుని పూజకు ఇయ్యా తల్లి పోయినాదా.
బలగానే ఆదే బతుకోదరియనా రమ దేవుని పూజకు
గౌతమ్ గాయత్రి మనవరాలు ఇద్దరు,
ఓ మనవడా గౌతమ్, ఇవాళ కనుకనేమి నేను వెళ్ళిపోతాను మనవరాల గాయత్రి అవ్వో.
ఇద్దరు మనవరాలే, గౌతమి గాయత్రి.
ఓ మనవరాల గౌతమవ్వా, మనవరాల గాయత్రి అవ్వా, మీరు మనవరాళ్ళు అంటే నాకు ఎడాలేని ప్రేమ.
మనవరాళ్ళు అంటే ఇలా లేని ప్రేమ మీరు పుట్టినాడు
ఇయ్యా మీరు పుట్టినాడు పుట్టు పూసాలు పట్టంగీలు పట్టుకొని వచ్చినా ఇవాళ కనుక ఏమినా కొడుకు బిడ్డ రాని మిమ్మల్ని ప్రేమ కొద్దు చూసుకున్నా మనవరాళ్ళు. ఇవాళ మీకెన్నడన్నా నేను అది కత్తే నా పొడవు అది కత్తి బాబమ్మ అని మీరు నన్ను ఇద్దరు బిడ్డో అని పిలిచిన పలక మీరు ఊరికిన్నా దొరక
కొడగాడే కథ బాబమ్మ అని నన్ను ఇటు పిలిచిన పలక కొరికిన దొరక
మనవరాళ్ళు నేను వెళ్ళిపోతానని మీ తాత రాములు ఉంటాండు. ఆకలైన నాడు అన్నమే అని అడగకుండా పిలిచి బుక్కడంత అన్నం వేసి తాతను చూసుకోర్రి బిడ్డలారా. ఇయ్యా బలగాన్ని వాసి ఇయ్యా బందుకు జరిగేనా.
బలగానే ఆదే బంధుగోదరియనా.
మరి ఆత్మగల్లా చనిపోయిన తల్లి కనుక వీరవ్వ జీవ ఒకసారి స్వర్గమంతా ఎన్నిసార్లు రామ రామ అని అంటావో అన్నిసార్లు సచ్చినటువంటి జీవి స్వర్గం ఎట్లెక్కున్నాడు. మరి రామకీర్తన దించిన వారికి తొలుగు దోషాలు కలువు పుణ్యాలు నూరేళ్ల ఆయుసు వెయ్యేళ్ళ సర్గాలు తల్లులారా. మరి ఇవాళ మాది పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి mogili Kumar ఒగ్గు కళా బృందం చే యొక్క రామకీర్తన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.